హాయ్ అండి, ఈరోజు అయితే పిల్లలకి స్కూల్ ఉంది, ఇల్లు వచ్చేసారు. ఆ, మేమైతే పేరెంట్ మీట్ అదే సిబిఎస్సి సిలబస్కి ఏదో సిబిఎస్సి బోర్డు కరా, ఆ, ఏదో ఎగ్-
హ్మ్.
ఎగ్జామ్ ఫీజు కట్టాలా?
ఎగ్జామ్కి ఫీజు కట్టాలంట. ఇంకా ఫీజు కట్టి అటు వెళ్ళి ఫీజు కట్టి అటు నుంచి వస్తూ కచోరీ తీసి తెచ్చాను పిల్లలకి.
మనం ఎంసీబీ కదా, మనకి ఫ్రీ. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అప్లై చేసుకుంటే మనకి చూస్తా.
దా మనసు శ్యామదా,
ఏంటి దేని గురించి అంటావు?
చిన్నోడు గురించి అడిగాడు, నువ్వేమో ఊ అంటున్నావు, హాయ్ అంటున్నావు, బాయ్ అంటున్నావు. మళ్ళీ నేను నీ దగ్గరికి వచ్చా.
బాయమ్మ గుడ్
ఆ, నేను మళ్ళీ ఈ పిల్లోడి దగ్గరికి వచ్చి అడుగుతుంటే మూడింటికి వెళ్ళాడు అని చెప్తున్నాడు. రండి,
వచ్చాను కానీ వెయ్యమ్మా నువ్వే.
ఏ
ఇదిగో ఇలా ఇలా హోల్ పెట్టు, హోల్ పెడితే ఇదిగో
లే.
ఇదొకటి ఉహు, గ్రీన్ చట్నీ ఒకటే ఇచ్చాడు, రెండే ఇచ్చాడా? సరే, ఇగో ఇట్లా హోల్ పెట్టి ఆ, ఇది ఈ చట్నీ స్వీట్ కావాలంటే స్వీటు, హాట్ కావాలంటే హాట్ వేసుకుని తినాలి.
బకెట్.
సరే అంటారు దీన్ని.
అట్లా.